ఒకరు జోసెఫ్ గారు. కాబట్టి ప్రభు కొరకు నింపబడిన వాడు, తన మంచి సేవకురాలను దేవుడిచ్చాడు, చక్కని బిడ్డల్ని ఇచ్చాడు. మరి ఎప్పుడొచ్చినా ఆ బాబుని పట్టుకుని, అరే నువ్వు మానలాగా ఉన్నావురా, నువ్వు నానంత సేవ చేయాలంటే పాపం వాడు కూడా చాలా సంతోషించేవాడు. ఈరోజు తన తోలుడు గారు కూడా తమ్ముడు ఇక్కడే ఉన్నాడు, ఐజక్ గారు. బాధాకరమే కానీ వాక్యం కలిగిన వాళ్ళం గనక దుఃఖాన్ని ఆపుకుంటున్నాం. కాబట్టి తప్పనిసరిగా తల్లి, నీ భర్త పరలోకానికి వెళ్ళారు, ఎక్కడికైనా మనం అక్కడికి వెళ్ళాల్సిందే, పరదేశికి వెళ్ళి తీర్పు తర్వాత అక్కడికి వెళ్ళాలి. కాబట్టి ఏ మాత్రం దుఃఖపడకుండా ధైర్యం తెచ్చుకుని ఎంతమంది సేవకులు ఉన్నారు, తప్పనిసరిగా నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు ఆదుకుంటాడు, ధైర్యపరుస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి తమ్ముడు కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ తనకు ఒక అన్నగా నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు ఈ మాటలు దీవించును గాక.
జోసెఫ్ కిషోర్ గారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్య విలియం కేరీ గారు ఉన్నారు, వారు వచ్చి మనల్ని ప్రార్థనలు నడిపిస్తారు. ఆ తర్వాత మన మధ్య మరి ఈ కార్యక్రమం ఎంత చక్కగా జరగడానికి కారకులు జాన్ వెస్లీ గారు మన మధ్య ఉన్నారు. వారు వారి కుటుంబాన్ని ఉద్దేశించి మాట్లాడిన తర్వాత పెద్దలకి సమయాన్ని ఇస్తాం.
ప్రార్థన చేసుకు. తండ్రి, ఈ సమయంలో మీ నామానికి మహిమ చెల్లిస్తూ ఉన్నాం నాయన. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామంకే స్తుతి కలుగును గాక. ప్రభువా, ఈ సమయంలో ప్రత్యేకంగా జోసెఫ్ గారిని బట్టి మీరే అండగా కొండగా ప్రభువా, వీరి ఆశ్రయముగా వీరి ధైర్యముగా మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాం. మరణం అనేది క్రైస్తవునికి ఒక ద్వారము లాంటిది. మరణము తరువాత మాకు ఒక నిత్య జీవం ఉన్నది అని ప్రతి ఒక్కరూ ఈ మరణము ద్వారా గుర్తెరగడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ పాపాలు ఒప్పుకొని నేను నిజరక్షకుడిగా అంగీకరించి ప్రభువా నీ రక్తములో కడగబడి వారు కూడా నిత్య రాజ్యంలో వారసులు ఉండడానికి సహాయం చేయండి. ఇక్కడ ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, వీరి కుటుంబాన్ని బలపరచండి, బంధుమిత్రులను ఆదరించమని సమస్త నీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
దేవుని యొక్క ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమునకు మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. అందరు గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్. ఈ కార్యక్రమానికి వచ్చిన దైవజనులందరికీ, దైవజనులు జోసెఫ్ అయ్య గారి కుటుంబం తరపున, సహోదరు నుంచి, కుటుంబం నుంచి మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి మరి ప్రాముఖ్యంగా దైవజనులు జ్యోతిరాజ్ అయ్య గారు రావడం చాలా సంతోషం. కుటుంబం నుంచి అన్నకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ పదకొండు గంటలకి ఇక్కడ నుంచి కార్యక్రమం జరుగుతుంది. దయచేసి కొంత ఆలస్యమైంది, అనేక మంది దైవజనులు రావడం కొరకు ఆలస్యమైంది, మరలో అనుకోవద్దు. నిన్నటి నుంచి చాలా సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట ముందుగా ఆ కారులో నుంచి బాడీని తీసి కార్యక్రమాలను చేసిన తమ్ముడు నిలబడు ఒకసారి, నిలబడు. స్టీఫెన్కి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. వారు చాలా బాధ్యతకి కార్యక్రమాలు చేశారు. ఈ దైవజనులు జోసెఫ్ గారిని నాకు అనేక మందికి పరిచయం చేసింది అన్న సుధాకర్ అన్న. వీరి ద్వారానే అనేక మందికి వారు పరిచయం అయ్యారు. వారికి నేను ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి నిన్న ఇక్కడికి రావడంతో ఈ కార్యక్రమాలన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. వెంటనే నేను మరియు డేవిడ్ అన్న, తమ్ముడు మైకిల్ జోసెఫ్ గారు మేము ఆలోచించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ప్రభు సహాయం చేశారు. సహకరించిన తమ్ముడు రాజు కండవల్లి రాజు, రాజ్ కుమార్ ఎక్కడున్నాం ఒకసారి తమ్ముడు రా. ఆ తమ్ముడు మరియు నీ పేరు శేఖర్ గారు, దినకర్ గారు కూడా చాలా సహకరించి ఈరోజు ఈ ఈ అంతిమ యాత్ర కార్యక్రమంలో వెహికల్స్ అన్ని ఏర్పాటు చేసి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి దినకర్ గారు ఎంతో సహకరించారు. వారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. సౌండ్ను ఏర్పాటు చేసిన తమ్ముడు అంబేద్కర్ గారికి సంధ్యా సౌండ్ సిస్టమ్ వాళ్ళు నిన్న చెప్పిన వెంటనే బహుదూరం నుంచి వెంటనే తీసుకొచ్చి నేను రాత్రి అరేంజ్మెంట్స్ చేశారు. లైటింగ్ చేసినటువంటి బ్రదర్స్కి ఇక్కడ స్థానికంగా సుధాకర్ అన్నకి సహకరించారు. ఈ స్థానిక సేవకులందరూ వారందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. చిన్న మనవి, మీకు తెలియదేం కాదు, శ్మశాన వైరాగ్యం అని ఒకటి అంటారు. అంటే ఆ కార్యక్రమం చేసేటప్పుడే కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఆ తర్వాత దాన్ని మర్చిపోయే వ్యక్తులు లేకపోలేదు. దయచేసి సహోదరి చెల్లికి మరియు కూతురు కొడుకు వీళ్ళకి జోసెఫ్ గారు తప్ప ఇంకొక మనందరికీ సంఘాలు ఉన్నాయి సేవకులందరికీ, వీరికి ఆయన తప్ప ఇంకొకటి లేదు జీవనోపాధి. ఈయన విషయాలు ఏమి కూడా తనతో మాట్లాడు. నాకు తెలిసిన విషయం చెప్తున్నాను, అన్నకు కూడా కొంచెం తెలుసు, సుధాకర్ గారికి తెలుసు. ఫినాన్షియల్ మ్యాటర్స్ ఏంటి ఇంట్లో ఏది చెప్పడు ఆయన. ఏ ఎంత వచ్చింది ఏంటనేది కూడా పూర్తిగా ఏమి తెలియనివ్వరు. అంటే ఆ భారం ఎప్పుడు కుటుంబం మీద పెట్టలేదు, పిల్లలకు కూడా ఏం తెలియదు. దయచేసి ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమానికి మీరు ఎవరు సహకరించాల్సిన అవసరం లేదు. ఫ్యూనరల్ సర్వీస్ అంతా నేను మరియు తమ్ముడు మైకెల్ మేమిద్దరం పెట్టుకుందామని నిన్నటి నుంచి అనుకున్నాం. ఆ కార్యక్రమాలన్నీ చేస్తూ వచ్చాం. ఇప్పటివరకు అన్ని బ్యాలెన్స్లన్నీ ఇంచుమించుగా కట్టేసాం, అన్నీ అయిపోయినాయి. ఫ్యూనరల్ సర్వీస్కి దయచేసి ఎవరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఫోన్పే చేసినా లేకపోతే మిగతా ఏదైనా చేయాలనుకున్నా ఇది పూర్తిగా ఇద్దరు పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దామని అనుకుంటున్నాను. వచ్చే ప్రతిదీ కూడా ఏ రోజైతే కార్యక్రమం జరుగుద్దో ఆ కార్యక్రమం రోజునాడే ఇదిగో డేవిడ్ అన్న మరియు అన్న ప్రసాద్ అన్న వీళ్ళందరూ అయ్యగారితో చాలా సన్నిహితగా ఉండేటువంటి దైవజనులు కాబట్టి వారు సుధాకర్ అన్న మరి కొంతమంది దైవజనుల సమక్షంలో ఏ రోజైతే ఆదరణ కూడిక జరుగుద్దో ఆ రోజే ఇద్దరు పిల్లల పేరున అవి వేయడం జరుగుతుంది. ఫిక్స్డ్ డిపాజిట్ చేసేస్తాం. ఎవరు ఎంత ఇచ్చారనేది ఆ రోజు లైవ్ కార్యక్రమంలో మీకు డీటెయిల్డ్గా ప్రతిదాన్ని తెలియజేస్తాం. చాలామంది సహకరించారు, అందుని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఇంకెవరైనా ఈ కార్యక్రమం కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు, ఆయన ఎంతో అందరికి ఉపయోగపడిన వ్యక్తి, మీకు తెలియదేం కాదు. ప్రతి సంఘంలో సేవకుని క్రమాన్ని, సంఘ క్రమాన్ని ఎవరు ఏమనుకున్నా బహిరంగంగా చెప్పిన దైవజనుడే చెప్పడంలో ఏమాత్రం సంకోచం లేదు. ఈరోజు బహిరంగ సభల్లో దశంభాగాల గురించి చెప్పడానికి, కాను గురించి చెప్పడానికి అందరూ భయపడుతున్నారు. కానీ ఎంత ఎవరు ట్రోల్ చేసుకున్నా సరే ఏమాత్రం లెక్క చేయకుండా అన్న జోసెఫ్ అన్న చెప్పారు, స్టాన్లీ అన్న, అలాగనే జోసెఫ్ కిషోర్ అని చెప్పారు. కాబట్టి చాలా ధైర్యంగా ప్రకటించినటువంటి కొంతలో ఈ మాట చెప్పొచ్చు, ఏకైక దైవజనుడు అని చెప్పడానికి ఏమాత్రం సంకోచం లేదు. కాబట్టి అలాగున సంఘాలను బలపరిచినటువంటి దైవజనుడు కాబట్టి కొంచెం వెసులుబాటుతనాన్ని చూసుకుని మీరు వారికి సహకరించడానికి ప్రయత్నం చేయండి. మీ ప్రేమపూర్వకమైన ప్రోత్సాహాన్ని తెలియజేయడానికి ప్రయత్నించండి. తద్వారా ఇద్దరు పిల్లల భవిష్యత్తు దీవెనకరంగా ఉండడానికి మనవంతు సహకారం చేయడానికి తగిన ప్రేరణని ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తూ ఇక నేరుగా దైవజనులు అభిషక్తులు జ్యోతిరాజయ్య గారికి సమయాన్ని ఇస్తున్న వారు కొన్ని ఆదరణ మాటలు తెలియజేస్తారు.
దేవుని స్తుతిస్తున్నాను. దైవజనులు జోసఫ్ అయ్య గారు దేవుని యొక్క సన్నిధానానికి చేరినటువంటి సందర్భంలో ఇంతమంది విశ్వాసులు, దైవ సేవకులు కుటుంబాన్ని ఆదరించడానికి రావటం ఇది నిజంగా వారు సంపాదించుకున్నటువంటి మంచి పేరు. ప్రసంగి గ్రంథకర్త ఒక మాట చెప్పారు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని. అలాంటి పేరు సంపాదించుకొని ఈ రోజున ఆయా ప్రాంతాల నుండి వందల సంఖ్యలో దైవ సేవకులు ఇక్కడ వారిని కుటుంబాన్ని ఆదరించటానికి రావడం చాలా ఆశీర్వాదకరం. దైవజనులైన వారందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న దైవజనులకు వందనాలు, ఇంతవరకు మాట్లాడిన దైవ సేవకులందరికీ వందనాలు. మరి నేను కూడా మరొకసారి కుటుంబానికి ప్రత్యేకమైన ఆదరణ, సానుభూతిని నా తరపున, ఏలూరులో ఉన్న మన్నా చర్చ్ తరపున, మా కుటుంబాల తరపున, ఏలూరులో ఉన్న ఏలూరు సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ప్రత్యేకమైన ఆదరణను, సానుభూతిని తెలియచేస్తున్నాను. మరి నేను అక్కడికి వెళ్ళినప్పుడు సహోదరి దుఃఖపడుతూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ వార్త వినగానే మాకు అర్థమైపోయింది మా పని అయిపోయిందని. మరి సింహపు పిల్లలైనను లేమి గలవై ఆకలగొంటాయి కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. భయపడక్కర్లేదు. ఒక తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరిస్తాను. ఇవన్నీ ప్రభు మనకిచ్చిన వాగ్దానాలు. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకొని మరి సహోదరికి నేను చెప్పే మాటలు ఏంటంటే, దావీదు తన బిడ్డను గురించి ఏడ్చిన సందర్భం, బిడ్డ చనిపోయిన తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం పెట్టమంటాడు. పనివారికి అర్థం కాదు, ఇదేమిట్రా బాగోనప్పుడు ఎంత ఏడ్చాడు, చనిపోయాడని, చనిపోయిన తర్వాత సంగతి తెలిస్తే ఏమైపోతాడు అనుకున్నాం, అలాంటిది భోజనం పెట్టమంటున్నాడు ఏంటని ఆ సంగతి దావీదుని అడిగితే దావీదు చెప్పిన మాట, నా ప్రార్థన ఆలకించి దేవుడు బాగు చేస్తాడేమో అని ఉపవాసం ఉండి ప్రార్థించాను, కానీ ఆ బిడ్డ ప్రభు సన్నిధికి వెళ్ళాడు, ఇక నేను దుఃఖపడాల్సిన అవసరం లేదు. ఒకే ఒక్క చక్కటి మాట అక్కడ రాయబడి ఉంటుంది, ఏ రోజుకైనా ఇక్కడ వారము అక్కడికి వెళ్ళాల్సిందే కానీ ఏడు చుట్ట ద్వారా అక్కడి వారిని ఎక్కడికి తేలేము అనే మాట చెప్తాడు. నిజమే, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక సమయాన్ని దేవుడు రాసి పెట్టాడు. కీర్తనాకారుడు చెప్తాడు, నియమించబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. మనం పుట్టిన మొదటి రోజే మనం ఏ రోజు ప్రభు దగ్గరికి వెళ్ళాలో ప్రభు తన గ్రంథంలో రాసి ఉంచాడట. అందుచేత ఆ టయానికి వన్ జీరో ఎయిట్ వచ్చుంటే బాగుండేది, ఇంకా మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే బాగుండేది, ఇలాంటి ఆలోచనలు ఎన్నో వస్తాయి. కానీ దేవుడు తన మానవ జీవితానికి రాసి పెట్టిన దినము ముగించినప్పుడు ఎన్ని సౌకర్యాలున్నా సరే ఎక్కడున్న వారు అక్కడి నుండి ప్రభు సన్నిధికి వెళ్ళిపోవాలి. ఆమేన్. కాబట్టి ఆ వంతు నిన్నటి దినాన ప్రియులు దైవజనులు జోసెఫ్ అయ్య గారికి వచ్చింది. నరులారా తిరిగి రండి అని మనుషులను మంటికి మార్చు దేవుడు నిన్నటి దినాన దైవజనును పిలుచుకున్నారు. ఆయన ప్రభు సన్నిధిలో సంతోషంగా ఉన్నారు. ఆమేన్. ఇహలోక ప్రయాసలు మానిపోయినట్టే. ఏమండి, వారు ప్రయాసలు విడిచిపెట్టి విశ్రాంతి పొందుచున్నారన్న మాట ప్రకారం ఆ ప్రయాసలన్నీ విడిచిపెట్టి దేవుని సన్నిధిలో విశ్రాంతి పొందుతున్నారు. కనుక మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రికలో ఈ మాట చెప్తూ, ఒకనినొకడు ఆదరించుకోండి. ఎందుకో తెలుసా? నిరీక్షణ లేని ఇతరుల్లాగా మీరు దుఃఖించొద్దు. ఒక కారణం ఉంది. ప్రభు వచ్చినప్పుడు మరి మనకంటే ముందు నిద్రించిన వారిని ఆయన తన వెంట పెట్టుకుని తీసుకుని వస్తాడు. ఆ మీదట సజీవులమైన మనమందరము కూడా ప్రభు దగ్గరికి ఎత్తబడతాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ వంతులో మనం తప్పకుండా జోసెఫ్ అయ్య గారిని చూస్తామని విశ్వాసముతో ప్రభును స్తుతిద్దాం. ఏడవవద్దు అని బైబిల్ చెప్పలేదు. ఎలా చెప్పిందంటే, నిరీక్షణ లేని ఇతరులాగా దుఃఖించొద్దు. బయట వారికి చనిపోతే ఆ వ్యక్తి ఏమవుతాడో తెలియదు. దేవుని పిల్లలు చనిపోతే ఆ మరణం ఎలాంటి పరిస్థితుల్లో ఉంటుంది, వారు ఎక్కడికి వెళ్తారు, ఎక్కడుంటారన్న నిరీక్షణ మనకుందగనుక దైవజనులు జోసెఫ్ గారిని మరొక దినాన మనందరం కలవబోతున్నామని నిశ్చయత నిరీక్షణతో ప్రభువును స్తుతిద్దాం. మరి సహోదరి పాస్టమ్మ గారికి వారి బిడ్డలిద్దరికీ నేను చెప్పే మాట, అయ్యా ఈరోజు మీరు చెప్పేసి బాగానే వెళ్ళిపోతారు, మా ఆధారం ఏంటి, మా దిక్కేంటి, మా పరిస్థితి ఏంటి అని అనుకోవద్దు. ప్రభు ఒక మాట చెప్పాడు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకునవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా. ప్రభు దృష్టిలో మీరు చాలా శ్రేష్టమైన వారు. కనుక అడవి గడ్డి పూలను ఆకాశ పక్షులను పోషించిన దేవుడు శ్రేష్టమైన మిమ్మల్ని విడిచిపెట్టడని, మరి తన కృపలో మిమ్మల్ని బలపరిచి నడిపిస్తాడని దేవుని సేవకునిగా మనవి చేస్తున్నాను. మరి అలాగే ఇక్కడ ఉన్న దైవ సేవకులు అందరూ నాకు తెలుసు, అందరూ కన్వీనర్సే కదండి. అయ్యగారిని పిలుచుకున్న కన్వీనర్లు వీళ్ళందరూ. మరి ఎవ్వరూ కూడా విడిచిపెట్టకుండా ప్రేమతో వచ్చారు. దైవజనులు జాన్ వెస్లీ గారి మాటలతో నేను ఏకీభవిస్తున్నాను. ఈరోజు వచ్చి ఒక దండేసి వెళ్ళిపోవటం, ఒక కన్నీరు గార్చి వెళ్ళటం అది సరైన ఆదరణ కాదు. కానీ కుటుంబం దుఃఖసాగరంలో ఉన్నప్పుడు వారిని బలపరచటం చాలా అవసరమైన పని. ఆమేన్. కాబట్టి ఈ విషయంలో అందరూ సహకరించండి, ప్రతి ఒక్కరూ సహకరించండి. వారు ఇచ్చిన ఫోన్ ఫోన్పే నెంబర్కి ఆ క్యూఆర్ కోడ్కు పంపించండి. మీటింగ్ రోజున తప్పకుండా వారికి అందిస్తారు. మరి కుటుంబాన్ని ఇవ్వటానికి వారు సమ్మతించి వార్తను తెలియజేశారు. ప్రసాద్ గారికి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి నా తరపున మరి కుమార్తె డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుందని చెప్పారు. మిగిలిన రెండు సంవత్సరాలు ఆ బిడ్డను చదివించడానికి మరి నేను నా కుటుంబం ముందుకు వస్తాం. తప్పకుండా బిడ్డను చదివిస్తాం. మరి వారికి ఎప్పుడు కూడా ఆదరణగా ఎప్పుడు ఏ సమయంలో మీకు ఏ అవసరమైనా తప్పకుండా మీకు కొంతమంది సహోదరులు ఉన్నారు, అన్నలు ఉన్నారు అని జ్ఞాపకం చేసుకుని తప్పకుండా ఫోన్ చేయండి అమ్మా. మీ అవసరతలో మేము ఉంటాం. దేవుడు తప్పకుండా ఈ కుటుంబాన్ని బలపరిచి నడిపించునుగాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఎందుకంటే కళ్ళు గీత కార్మికులు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఏదో యాక్సిడెంట్ అయి చనిపోతే ప్రభుత్వాలు వారికి కొంత సహాయాన్ని అందిస్తారు. దేవుని సేవకులకి ఏ ప్రభుత్వం ఏ సహాయం అందించదు. దేవుని పిల్లలమైన మనమే ఒకరినొకరు ప్రోత్సహించుకొని ఒకరినొకరు బలపరుచుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో అన్నిటికీ ఖర్చులు భరించిన జాన్ వెస్లీ గారిని, మైకిల్ జోసెఫ్ గారిని కూడా నేను అభినందిస్తున్నాను. రానున్న దినాల్లో ఇంకా మరి ఘనమైన కార్యాలు ఈ కుటుంబాన్ని దేవుడు జరిగించినట్లుగా ప్రార్థన చేద్దాం. జ్ఞాపకార్థ కూడిక కూడా మరి ఎప్పుడు పెడతారో చెప్పండి. మాకు ఖాళీగా ఉంటే తప్పకుండా మేము వస్తాం. అనేక మంది దైవ సేవకులు వచ్చి ఈ కుటుంబానికి అండగా నిలబడదాం. దేవుడి కుటుంబాన్ని ఆశీర్వదించి బలపరిచి నడిపించునుగాక.
జ్ఞాపకార్థ కూటానికి కూడా అమ్మ ఎంతమంది వస్తారో చెప్పండి. దానికి కావలసిన బియ్యం అంతా కూడా మేము అందిస్తాం. ఇంకా ఎవరైనా దైవ సేవకులు స్పందించి కొన్ని సరుకులు అలాగే కొంత ధనాన్ని వారికి ఇవ్వండి. ఈ రోజుతో ఈ కుటుంబాన్ని విడిచిపెట్టొద్దు. ప్రభు రాకడ వరకు మనమందరం కూడా ఒక కుటుంబముగా కలిసి ఈ కుటుంబాన్ని బలపరచుదాం, ఆదరిద్దాం, ధైర్యపరచుదాం. ప్రభు మనందరినీ ఆశీర్వదించునుగాక.
Thank you. బిగ్గరగా చప్పట్లు కొడుతూ సేవకులను బట్టి ప్రోత్సాహకరమైన మాటలు, ఆదరణకరమైన మాటలు తెలియజేశారు. మరి పాప చదువుకి, మరి రేపు జరగబోయే కార్యక్రమానికి అన్న చేయబోయే సహాయాన్ని బట్టి ఈ ఈ సభ తరపున అన్నకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నారు. కొంచెం నాది అమౌంట్ లిమిట్ అయిపోయింది, దయచేసి అందరు కాల్ చేస్తున్నారు. ఒక చిన్న నెంబర్ చెప్తాను, మైకిల్ జోసెఫ్ గారిది, eight three two eight four eight double three eight six. Already లైవ్లో ఆ కార్యక్రమం వెళుతుంది. ఒకసారి మీరు కూడా ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు నోట్ చేసుకుని, ఇంకొకసారి చెప్తున్నాను, eight three two eight four eight double three eight six. అది ఆ స్క్రీన్ మీద కూడా వస్తుంది. దయచేసి వారికి సహకరించండి. Thank you so much. Thank you. అన్న కూడా ఒకసారి ముందుకు వెళదాం.
ఇంతవరకు మరి దైవజనులు చాలామంది కుటుంబాన్ని ఆదరిస్తూ విలువైన మాటలు చెప్పారు. మరి చివరిలో జ్యోతిరాజయ్య గారు కూడా కుటుంబానికి ఎంతో ప్రోత్సాహకర మాటలు ఇచ్చినందుకు వారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇంకా చాలామంది సేవకులు ఉన్నారు. వాస్తవానికి కుటుంబం రా నిన్న ఉదయం నుంచి ఏమి తినలేదు, తిన్నంటున్నారు వాళ్ళు. కాబట్టి కొంచెం ఈ త్వరగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకుని ర్యాలీ కూడా ఉంది కాబట్టి మిగిలినటువంటి వారికి ఒకవేళ ర్యాలీలు కానీ లేకపోతే సమాధి దగ్గర కానీ అవకాశం ఇవ్వబడుతుంది, లేదా మనకు ఆదరణ కూడా ఉంటుంది కాబట్టి అప్పుడు ఎవరికైతే సమయం లేదో వారికి ఎక్కువ సమయంలో ఆశపడుతుంది. దయచేసి సహకరిస్తారని ప్రభు పేట మనవి చేస్తూ ఈరోజు మరి జోసెఫ్ గారి యొక్క మరి అంతిమ యాత్రలో ఈ ఫినరల్ సర్వీస్కి విచ్చేశారు చాలామంది. నిజంగా ప్రపంచమంతా లైవ్ వెళ్తుంది. నేను ఇందాక కూడా చెప్పాను, ఆయన బ్రతుకున్నప్పుడు ఆయన విలువ చాలామందికి తెలియలేదు, అసలు చేబ్రోలు వాసులకి అర్థం కాలేదు. ఆయన చాలా చిన్నగా చులకనగా చూశారు. ఈ రోజున ఆయన ఎంత గొప్ప సేవ చేశారో, ఎందరి ఆదర అభినా అభిమానాలు పొందారో, వెళ్ళిన ప్రతి చోట మరి పదుల సంఖ్యలో ఆత్మలను సంపాదించి ఆ సంఘాలకు అప్పగించడం అనేది మరి జోసెఫ్ గారికి దేవుడిచ్చిన గొప్ప కృప. మరి రాబోయే రోజుల్లో మరి వారి కుమారులు కూడా వారు వలె బలంగా దేవుని సేవలో వాడబడాలి. మనందరం ప్రార్థన చేద్దాం. ఈ గొప్ప ఆదరణ దేవుడు వారి కుటుంబాలను కూడా మనం ప్రార్థన చేద్దాం. మరి ప్రార్థన చేసుకుందాం. ఏడవ రోజు పదకొండవ తారీఖు గురువారం వచ్చింది. దయచేసి ఈ విషయాన్ని గమనించుకోండి. ఏడవ రోజు పదకొండవ తారీఖు గురువారం ఉదయం మరి తొమ్మిది గంటలకి ఇక్కడ ఆదరణ కూటం ప్రారంభించబడుతుంది. దయచేసి అందరూ గమనించవలసిందిగా మనం చేస్తున్నాం.
ఈ సమయంలో దైవజనులు జోసెఫ్ స్టాన్లీ అన్నగారు వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని బట్టి ఈ పెంతుకోస్తు సంఘం మరియు జోసెఫ్ స్టాన్లీ అన్న తరపున ఈ కుటుంబానికి ఒక పాతిక వేల రూపాయలు ఇవ్వడానికి వారు ముందుకు వచ్చారు. వారిని బట్టి చప్పలు కొడుతూ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. చెప్పండి.
ఈ సమయంలో నిడమర్రు మండల పాస్టర్ ఫెలోషిప్ వారు మరి జోసెఫ్ గారి కుటుంబాన్ని ప్రేమించి కార్యక్రమం కొరకు పదివేలు వారు ఇస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్య ప్రసాద్ అయ్య గారు ఉన్నారు, వారు వచ్చి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఎక్కిపోయించండి.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన యేసే వందనాలు. నీ అపారమైన కృపలో ప్రభువా, నీ దాసుడు.